హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు మంచి ప్రోటీన్ కర్రీ ఒకటి చేయబోతున్నాను. అది అదేంటంటే meal maker curry అండి. దానికి ముందు స్టవ్ మీద వేడినీళ్ళు కొంచెం ఒక తెల్లు రాగానే దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మీల్ మేకర్ అందులో వేసి ఒక పది నిమిషాలు నానబెట్టాలండి. తర్వాత చల్లటి నీళ్ళులో వేసేసి అలా గట్టిగా చేయితోటి గట్టిగా పిండేసి వాటర్ లేకుండా వేరొక గిన్నెలో వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో మనం మసాలా ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అల్లం వెల్లిపాయ పేస్టు, తర్వాత దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగు అండి. పుల్లటి పెరుగు మాత్రం ఒక రెండు స్పూన్లు వేయాలి. ఎంత పుల్లగా ఉంటే పెరుగు అంత టేస్టీగా ఉంటుంది. పుల్లటి పెరుగు, తర్వాత తగినంత ఉప్పు, కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి మీల్ మేకర్కు. కొంచెం ధనియా పౌడరు, తర్వాత నేను కొంచెం ఒక అట్లా వేసి వేయనట్టుగా కొంచెం గరం మసాలా కూడా వేసాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ గరం మసాలా కూడా వేసుకోవచ్చు, మనం ఘాటు తినేదాన్ని బట్టి. కారం మట్టుకు ఒక రెండు స్పూన్లు వేసాను. కొంచెము పసుపు కూడా వేయాలి. ఇవన్నీ వేసేసి చక్కగా పెరుగులో ఉన్న వాటర్ తోటి మొత్తం మీల్ మేకర్ అంతా మంచిగా కలిసేలాగా కలపాలండి. ఒక చుక్క కూడా వాటర్ వేయొద్దు, ఆ పెరుగుతోనే కలపాలి. చక్కగా ఇప్పుడు నేను చూపించే విధంగా కలిపేసి ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలండి. ఈలోపు మనము ఒక రెండు టమాటాలు ప్యూరీలాగా చేసి పెట్టుకుందాము. చక్కగా ప్యూరీ చేసుకున్న చేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసేసుకొని ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనికి కొంచెము మనం గిన్నె అయినా ప్యాన్ అయినా ఏదైనా కొంచెం మందంగా ఉంటే ఏ కూరలకైనా కొంచెం అడగంటకుండా మంచిగా ఉడుకుతాయండి. అదొక్కటి గమనించాలి. చూసారా, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అంతేనండి. పోపులో నేను ఇంకేమీ లేదు. తర్వాత పోపు కొంచెం కాగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసి అవి కొంచెం వేగానే మనం టమాటా ప్యూరీ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా ప్యూరీ వేసిన తర్వాత కరివేపాకు వేసి కొంచెము ఈ టమాటాకు తగ్గట్టుగా మనం ముందు ఉప్పు వేసుకున్నాం కదా, ఈ టమాటాకు తగ్గట్టుగా ఒక చిటికెడంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఆ టమాటాలో ఉన్న ఉప్పు వేస్తే పచ్చిదనం అనేది పోతుందండి. నేను దాని కొరకు ఎంత చాలా లిటిల్ బిట్ ఉప్పు వేసాను. చూడండి నేను చూపిస్తాను, అంతేనండి. ఆ టమాటాకు సరిపడినే వేసాను. అది వేసేసి కలిపి ఒక టూ మినిట్స్ అలా ఉడికిస్తే మనకు ఆయిల్ అంతా పైనకు చక్కగా తేరుకుంటుంది. అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ ఉంది కదా, అది అందులో యాడ్ చేసుకొని మనకు కావలసినంత వాటర్ వేసుకోవాలండి. మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ వేసాను. మనం ముందు నానబెట్టినాం కదా, ఆ గిన్నెలో నీళ్ళు పోసేస్తే ఆ మసాలా అంతా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అదే వాటర్ ఇందులో యాడ్ చేయొచ్చు. అలాగే పక్కన సాంబార్ కూడా చేస్తున్నాను. ఇంకా సాంబార్ అంటే మామూలు రెగ్యులర్గా అందరు చేసినట్టే చేశాను. తర్వాత కర్రీ మనము చూద్దాం ఎట్లా ఉడుకుతుందో. ఒక మనము సోయా ఇది మీల్ మేకర్ వేసిన తర్వాత మనకు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో కర్రీ అయిపోతుందండి, అంతే. అది ఆల్రెడీ అంతా ఉడికి వేడి నీళ్ళలో ఉండి నాని ఉంటుంది కదా, చాలా త్వరగానే ఉడికిపోతుంది. చూసారా, ఈ స్టేజ్లో మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. తర్వాత లాస్ట్కు మళ్ళీ కొంచెం కూడా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వేస్తే ఏంటంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి చాలా మంచిగా పడుతుంది. ఈ కర్రీ మనకు స్పెషల్గా చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. నేనైతే ఎక్కువ చపాతీలకి ప్రిఫర్ చేస్తా. చూసారా, కొంచెం అంతా కసూరి మేతి, దీంతో రుచి ఇంకా కొంచెం పెరుగుతుందండి. తర్వాత కలిపేసి ఒక టూ మినిట్స్ అట్లా టూ సెకండ్స్ అట్లా మూత పెట్టేసి, టూ మినిట్స్ కాదండి టూ త్రీ సెకండ్స్ మూత పెట్టేసి తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకు కలర్ఫుల్గా ఉంటుంది. ఓకే అండి, బాయ్.